హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడుతున్నాను. అంటే ఇప్పుడు కెన్నీకి స్కూల్ ఓపెన్ అవ్వడం వల్ల మేము బెంగళూరు వచ్చి అంటే బెంగళూరు నుంచి రిటర్న్ అయినప్పటి నుంచి ఇంకా నేను ఏ వీడియోస్ అనేది తీయలేదు.
ఓ వనభోజనం ఎప్పుడు తినలే, ఇప్పుడు మాత్రం వనభోజనం తింటున్నారు.
ఇంకా అందువలన అంటే స్కూల్లో కొంచెం వర్క్ అలా బిజీ ఉండేసి అందువలన ఏం వీడియోస్ అనేది నేను పెట్టలేదు, అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇది అయితే మేము సండే రోజు అహోబిలం వెళ్ళి అంటే అహోబిలం వెళ్దామనేసి వెళ్తున్నాము. ఇంకా దా మేము స్టార్ట్ అయ్యేసరికి టైము ట్వెల్వ్ అయింది. ఇంకా దారిలోనే ఒక దగ్గర అట్లా బండి అంటే వెహికల్ పార్క్ చేసుకొని అక్కడ భోంచేసి అక్కడ నుంచి మేము మళ్ళీ అహోబిలం అనేది బయలుదేరాము. అప్పటికి టూ అవుతుంది టైము. ఇంకా అందుకని పిల్లలందరూ ఆకలితో ఉంటారనేసి ఇంకా అక్కడి నుంచి మేము ఇప్పుడు మళ్ళీ అహోబిలం అయితే బయలుదేరాము. వెదర్ అయితే ముందు వచ్చేసి ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి వెదర్ వచ్చేసి చాలా హాట్గా ఉన్నింది. ఫస్ట్ మేము గండికోట వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వెదర్ చాలా హాట్గా ఉంది. గండికోట అంటే కనుక పిల్లలు ఉండలేరు, సఫర్ అవుతారు అనుకున్నాము. ఇంకా అందుకనేసి అహోబిలం అయితే కొంచెం కూల్ ప్లేస్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే పచ్చని గ్రీనరీ అంటది ఉంటుంది అనేది చూడడానికి చాలా అందంగా ఉంటుంది ప్లేస్ అనేది. మేము అహోబిలం అయితే బయలుదేరాము. ఈ స్టార్ట్ అయ్యేసరికి ఇంకా టూ అయింది. అక్కడ భోంచేసుకొని మేము ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అనేది తీసుకొచ్చాము. ఇక అక్కడ నుంచి మేము ఇప్పుడైతే అహోబిలం అయితే బయలుదేరాము. టూ ఓ క్లాక్ మేము బయలుదేరి వెళ్ళేసరికి అక్కడ మేము అహోబిలం రీచ్ అయ్యేసరికి మాకు ఒక అంటే ఇంక మేము నియర్గానే ఉన్నాము అక్కడికి. ఇంకా అక్కడ నుంచి టూ అలా అవుతూ టూ థర్టీ త్రీ అయింది మేము అహోబిలం రీచ్ అయ్యేసరికి. కానీ ఈ ప్లేస్ వచ్చేసి మీరు మస్ట్ విజిట్ చేయొచ్చు. బాగా గ్రీనరీగా ఉంటుంది చూడ్డానికి. ప్లేస్ వెళ్ళేటప్పుడు చాలా కూల్గా ఉంది. అంటే వెదర్ కూడా చాలా కూల్గా, అక్కడ పచ్చని పొలాల్లోంచి చల్లని గాలి వస్తుంటుంది. వెహికల్ మనం ఏసీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ డోర్ ఓపెన్, మనము విండోస్ ఓపెన్ చేసుకుంటే చాలు, చాలా చల్లగా ఉంది. ఇంకా వెదర్ చూసారా, ఆల్రెడీ ఆల్రెడీ వచ్చేసి వెదర్ కూల్గా అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా వర్షం పడుతుందేమో అన్నట్లు మబ్బుగా ఉండింది. ఇంకా మేము అలానే అనుకున్నాము, అంటే కొంచెము ప్లెజెంట్గా ఉంటుంది చూడ్డానికి మనకు వెళ్ళడానికి అనేసి. ఇంకా ఇక్కడైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ ఎంత రీచ్ అవుతాము ఏమనేది నేను చెప్తాను మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి మేము కార్లో ఉన్నాం. అదైతే వింత చాలా బాగుంది. అలానే కొంచెం చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఫారెస్ట్కి వచ్చేసాము. అదైతే పులి జంతువులు అన్నీ కనిపిస్తున్నాయి,
నీకు కనిపించినాయా?
కనిపించాయి.
అంటే అక్కడ మనకు వెళ్ళేటప్పుడు రూట్లో బోర్డులు ఉంటాయి కదండి, అంటే పులి ఉంది జాగ్రత్త అనే ఆ విధంగా దాన్ని చూసి Kenny పులులు ఉన్నాయి అంటుంది. ఇంకా ఇదైతే అంటే ఇక అహోబిలంకి వెళ్ళే రూటు ఇంకా మనకు నియర్గానే ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక్కడ అంటే పిల్లలతో మేము అంటే మేము పెద్దవాళ్ళం వచ్చేసి ఫైవ్ మెంబర్స్, పిల్లలు వచ్చేసి ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. అంటే వెహికల్లో వెళ్ళాము. ఓకే, జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగింది మాకు ఇక్కడికి వెళ్ళేటప్పుడు.
ఫ్రెండ్స్, ఇంకొచ్చేసి నేను చూసింటే చాలా బాగుంది. అలా ఒక జింత కనిపించిందంట మా అన్నయ్యకి. అలా ఎలిఫెంట్ కూడా కనిపించిందంట. కోతులు అయితే ఏమున్నాయని అస్సలు వదిలిపెట్టలేదు.
కోతులు అయితే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. అందువలనే మేము ఫుడ్ అనేది ఇంకా అహోబిలం రాకముందే మేము తినేసి వెళ్ళడానికి మెయిన్ రీజన్ కూడా అది. కోతులు అయితే చాలా ఉంటాయండి, అసలు ఫుడ్ బయటికి తీయలేము మనం ఏది కానీ. నేను మీకు ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే, అంటే చాలామంది వెళ్ళి ఉంటారు ఆల్రెడీ, కానీ వెళ్ళే వాళ్ళకైనా సరే ఎప్పటికైనా సరే మనం ఫుడ్ అనేది మనం అహోబిలం వెళ్ళి తినాలి అని అనుకోకుండా ముందుగానే మనం తినేసి వెళ్ళొచ్చు. ఇంకొకటి అయితే నిత్య అన్నదానం అనేది ఉంటుంది అక్కడ లోపల, మనకు తినాలనుకున్న వాళ్ళకు లోపలనే ఫుడ్ ఫెసిలిటీ అయితే ఉంది కదా. కానీ ఏంటంటే పిల్లలతో వెళ్ళేటప్పుడు మనము అలా అంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్డే మనం ప్రిపేర్ చేసి తీసుకెళ్తాము, అలా తీసుకెళ్ళలేం కాబట్టి ఇంకా నేను వెళ్ళలేదు.
ఫ్రెండ్స్, ఇంకా చూసి మేము వచ్చేసాం ఆడికి. ఆడ చూసింటే వాన మాత్రం స్టార్ట్ అయిపోయి అందరు జనాలు అందరూ ఉరికెత్తున్నారు ఆడ ఆ వాన వస్తుందని. మేము ఆడ కొంచెం ఆడ ఏను కొన్ని అందరు ఆడ పనుకోయింది. మేము ఆడికి వెళ్ళాము వర్షం పడుతుందని.
ఇంకా ఇక్కడైతే మేము అక్కడ కారు దిగామో లేదో వాన అనేది స్టార్ట్ అయింది. చాలా ఎక్కువ రెయిన్ అనేది మాకు అంటే డిస్టర్బెన్స్గా చాలా వాన అయితే పడిందండి. ఒక పది నిమిషాలు మేము ఆగిపోయినాము. కారు దిగేసి వచ్చేసాము చాలా ముందుకు, కాబట్టి ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళలేదు. ఇంకా ఇట్లా గుడి ముందరే వచ్చేసి ఇట్లా ఒకటి మండపం లాగా ఉంది. ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానం చెప్పినప్పుడు ఉన్న మండపం అనేసి అంటారు.
అందువలన ఇది ఇంకా మేము అక్కడ కూర్చున్నాం కొంచెం సేపు, పిల్లలు ఉన్నారు కాబట్టి తడిచిపోయినాము అక్కడికే. ఇంకా ఇక్కడ మేము ఈ గుడి దగ్గర నుంచి ఇంకా పైన వచ్చేసి ప్లేస్ చూడడానికని వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసి చేపలు అయితే భయంకరంగా ఉన్నాయి. మేము వచ్చేసి అయితే ఎక్కుతున్నాము దిగుతాము, ఎక్కుతాము దిగుతాము. ఇంకా సో వచ్చేసి ఆడ ఆకులు అన్నీ పడినాయి. రోత రోత అన్నీ వాన పడితే అన్నీ రోతనే ఉంటాయి కదా.
ఇంక ఇక్కడైతే మేము అంటే కెన్నీ ఎందువలన అలా ఉంటుందంటే అంత వా వర్షం పడడం వల్ల మనం వెళ్ళే రూట్ అంతా వచ్చేసి కొంచెం మన్ను మన్నుగా ఉంది, అంటే బురద బురదగా ఉంది అంత. అంటే అది వర్షం పడడం అంటే ఇది వర్షాకాలం కాబట్టి వర్షం పడుతూ ఉండడం వల్లేమో కొంచెం అవి మనం నడిచే అనే స్టెప్స్ అనేటివి కూడా కొంచెం జారుడుగా ఉన్నాయి. నడిచేటప్పుడు పిల్లల్ని పట్టుకొని నడిచేటప్పుడు మనం కొంచెం చూసుకొని నడ నడవాలి, ఎందుకంటే అట్లా ఉంది అక్కడ పరిస్థితి. ఇంకా అక్కడ ఇది ఒక లాస్ట్ అంటే ఇంకొక టెంపుల్ వస్తుంది కదండి పైకి ఎక్కినప్పుడు, అక్కడ టెంపుల్ దగ్గర.
ఫ్రెండ్స్ ఇంకొచ్చేసి ఆడ చేపలు ఉన్నాయని నేను కాలు పెట్టలేదు. అప్పుడు మా అత్త చేస్తుంటే నేను అస్సలకి వెళ్ళలేదు. అందులో ఒకసారి ట్రై చేద్దాం ఏమంటున్నాయని ఒకసారి కాలు పెట్టాను, అంతే ఏమనలేదు. పెద్ద పెద్ద దా పెద్ద దాంట్లో పెట్టా, నాకైతే ఏమనలేదు. మా మమ్మీకి అయితే బొచ్చి కడుక్కుతూనే ఉన్నాయి.
అంటే ఇక్కడ ఈ కోనేరులో వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న చేపలు ఉన్నాయి, అవి బ్లాక్ కలర్లో ఉన్నాయి. మనకు ఏంటంటే మనము కాలు పెడితే కనుక మామూలుగా ఇప్పుడు ఫిష్లో మనం చేయించుకుంటున్నాం కదా స్పాలో అట్లా, అంటే ఫిష్తో అంటే డస్ట్ మనకు ఏదైనా స్కిన్ అనేది బాగాలేకుండా అదంతా అంటే ఒక థెరపీలాగా అవి కొరికేస్తున్నాయి, అంటే కాలు పెట్టడం ఆలస్యం అవి కొరుకుతున్నాయి.
అని చెప్తే మమ్మీ తీసుకుని.
ఇంకా అందువలన వచ్చేసి కొంచెంసేపు మా అమ్మ.